తిరుమల శ్రీవారిని నైవేద్య విరామ సమయంలో తెలంగాణ హైకోర్టు జడ్జి మధుసూదన్ రావు ఒరిసా సీజీ హరీష్ తాండన్ సినీ నటుడు సుమన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు మరియు షష్టిపూర్తి సినిమా బృందం రాజేంద్ర ప్రసాద్ హీరో రూపేష్ డైరెక్టర్ పవన్ వేరువేరుగా స్వామివారిని దర్శించుకున్నారు వీరికి ఆలయ అధికారులు దగ్గరుండి దర్శన ఏర్పాటు చేశారు దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వీరిని సత్కరించి వేద పండితులు వేద ఆశీర్వచన పలికి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు श्री <laughs> श्री చెన్నై రావు సార్ కరగాయల మేరీవారి ఆలయ వేడుకన కలుసుకొని తాడేమహాలెటతో విజ్ఞాపనరాలై నాగరాజు గారు సాయిదులు గారు ఊరు మిరియాల గ్రామీణ జీవన కేంద్రమున ప్రదార కేంద్రం వద్దకు వచ్చి వెంకటేశ్వర దర్శన కలుసుకోవడానికి గౌరవమైనది నాగరాజు గారు సాయిదులు గారు ఊడిన గౌరవమైనది ప్రకాష్ గారు ఊరు యదుపల్లి యదుపల్లి umuri okugerkobas <laughs> ಅರು ಸರ್ವಜಮ್ಮ గారి తరపు서 있는데요 ವರಡమైనది ಯಾಚಕರ ವಿನಂತಿ ಅಶ್ವಿನ್ ನಾರಾಯಣ್ ಶಿಕ್ಷ್ತಿ ಸ್ಥಾನದ 4120 ಪ್ರಖಾರ ಕೇಂದ್ರ ಆಚಾರ ಬರಬೇಕು ಮತ್ತು ವಿಜಯ್ ಕುಮಾರ್ ಇಲ್ಲಿ ಕಾರ್ಯಕಿದ್ದಾರೆ ಜಿಲಾಲ್ ಸರ್ ಜಿಲಾಲಾ ಅಶ್ವಿನ್ ನಾರಾಯಣ್ ಮತ್ತು ಅಶ್ವಿನ್ ಪೂರ್ತಿ ಜಿಲಾಲ್ ಸರ್

ايه بو اودت ايه بو سوامي گورو تنایالار اور سیٹھراے کونٹا میرے پریوارے آنے دے رہا ہوں نا پرچار کرن دے منتے کوتو اجنا پنھراں کرن دے توہاں والے

मैं <laughs> सरवापी <laughs>

నేను ఇక్కడ ఆయన ఇంట్లో ఉండే ఆయన కోసం కాటేజీ కట్టిన నటుడుగా మేము ఈ మధ్య షష్ఠూర్తి అనే సినిమా రిలీజ్ చేసి మీ అందరి చేత బాగుందనిపించుకొని మంచి మర్యాదగా మన ఇళ్లలో మనం మన గౌరవ మర్యాదలు కాపాడుతూ సినిమా తీశారని మీ అందరూ మెచ్చుకోవటం అదంతటికీ కారణం కూడా స్వామివారి అనే నమ్మి ఆ సినిమా హీరో ప్రొడ్యూసరు రూపేష్ అట్లాగే డైరెక్టర్ పవన్ అట్లాగే మీ అందరికీ తెలిసి ఆ నలుగురు దగ్గర నుంచి మీరు పాటలు వింటున్నటువంటి నా సోదరుడు చైతన్య ప్రసాద్ అందరము ఇవాళ స్వామివారికి కృతజ్ఞతలు చెప్పడానికి మాత్రమే వచ్చు యాక్చువల్గా ఆ కృతజ్ఞతలన్నీ మీ అందరికీ చెందుతాయి ఎందుకనంటే మీరు అంత బాగా సినిమాను మెచ్చుకుని ఏమండి ఒక నటుడి జీవితంలో పెళ్లి దగ్గర నుంచి షష్టి పూర్తి వరకు సినిమాల్లో జరగటం అనేది బహుశా ఆ స్వామి నాకు ఇచ్చినటువంటి అదృష్టమేమో పెళ్లి పుస్తకం సినిమా దగ్గర నుంచి వాళ్ళ షష్టి పూర్తి వరకు మీ ముందే పెరిగిన వాడిని పెరుగుతున్న వాడిని ఇంకా చివరి శ్వాస వరకు కూడా మీ ముందే ఉంటాను కాబట్టి ఆ విధంగా ఇవాళ స్వామి వారి కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాం ఆ కృతజ్ఞతల్లో కొంత భాగం మీకు కూడా చెందుతుంది ఓం నమో వెంకటేశ్వ అవుతున్న ప్రాజెక్ట్ అయితే మాస్ జాతర రవితేజ నేను జస్ట్లీ స్వామివారి దగ్గర నెక్స్ట్ రిలీజ్ అది జూలైలో అది రిలీజ్ ఉండొచ్చు మంచి మీ అందరికీ మసాలా అదిలాగా తప్పదు మళ్ళీ స్వామివారి దగ్గర రావటం మళ్ళీ ఆయన ఆశీర్వచనం తీసుకోవటం మళ్ళీ ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవటం మళ్ళీ వెళ్ళటం మళ్ళీ మీ మధ్యన అందుకే